హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో మనం ప్రొఫైల్లో ఫోటో అనేది ఎలా అప్లోడ్ చేసుకోవాలి అనే విషయం చెప్పుకుందాము. దాంతోపాటు మన కంపెనీలో అంటే మన ONPASSIVE కంపెనీలో ఎంతమంది సెలబ్రిటీలు అంటే సచిన్ టెండూల్కర్ గారు వచ్చారని, ట్రంప్ ఉన్నారని, ఇంకా చాలా చాలామంది ఉన్నారని చెప్పి మనకైతే స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి నిజంగా మన కంపెనీలో సెలబ్రిటీలు జాయిన్ అయ్యారా లేదా ఇది కూడా తెలుసుకుందాము. దాంతోపాటు మరొక పోస్ట్ అనేది మళ్ళీ వైరల్ చేస్తున్నారు కొంతమంది, ఈ దిలాన్ సార్ పోస్ట్, అది కూడా మనం మాట్లాడుకుందాము. ఓకేనండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దిలాన్ సార్ పోస్టు, కొత్త వారం కొత్త ప్రారంభం, ఈరోజు మీ మనసులో ఏముంది? ఓకేనా. దిలాన్ సార్ ఇలా చెప్పారు అని చెప్పి మనకైతే ఒక పోస్ట్ వచ్చింది. నిన్నే చిలక చెప్పినట్టు చెప్పానండి, ఓల్డ్ పోస్టులు తీసుకొచ్చి పెట్టద్దని. ఇంకా సరే మన గ్రూపుల్లో కొంతమంది వ్యక్తులు ఉన్నారన్నమాట, అతి మేధావులు. వాళ్ళు ఏంటంటే సిచ్యువేషన్ని వాడుకుంటారు అక్కడ. అంటే మనకి ఆదివారం అయిపోయింది, సోమవారం వచ్చింది కాబట్టి కొత్త వారం అని ఏదైనా పోస్ట్ వస్తే ఆ పోస్ట్ పెట్టేస్తారు. అది వారం క్రితం పెట్టిందా, నెల రోజుల క్రితం పెట్టిందా, సంవత్సరం క్రితం పెట్టిందా, ఇవన్నీ వాళ్ళకి అనవసరం అన్నమాట. కాబట్టి ఈ క్యాట్ మోద గేమ్ చేంజర్ నేను ఆల్రెడీ నా అఫీషియల్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నీ కూడా మీకు చూపించా. నిన్న ఎవరైతే వీడియో చూడలేదో నేను ఒకసారి వీడియో చూసేయండి, ఓకేనా. ఒకవేళ వీడియో చూసేసినట్టయితే మీకు మొత్తం క్లారిటీ వస్తుంది, ఏది ఒరిజినల్ ఏది ఫేకు, మనం దేన్ని నమ్మాలి దేన్ని నమ్మకూడదని నిన్న వీడియో చూసేస్తే మీకు అర్థం అవుతుందన్నమాట. దాన్ని బట్టి మీకు ఇది ఓల్డ్ పోస్ట్ అని మీకే ఐడియా వస్తుంది. కాబట్టి ఓల్డ్ పోస్టులు దయచేసి షేర్ చేయొద్దు. ఒకటికి వంద సార్లు చెప్తున్నాను, అయినా సరే అయితే అతి మేధావులైన కొంతమంది వ్యక్తులే చేస్తూ ఉన్నారు. మరి ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇది ఎలాంటి సార్ పోస్ట్, ఇది ఓల్డ్ది, కొత్తదైతే కాదు, ఓకేనా. కొత్తది ఆల్రెడీ మొన్న పెట్టారు కదా, ఓ కనెక్ట్ 2.0 లోడింగ్, అది మాత్రం కొత్తది. ఇంకా ఏ పోస్టులు కూడా దిలాన్ సార్ నుంచి అఫీషియల్గా రాలేదు. ఇంకా మనం మిగతా టాపిక్లో కూడా వెళ్ళిపోదాం. అలాగే ప్రొఫైల్ బ్లాంక్ ఉన్న వాళ్ళు ఏం చేయకూడదు, లేదా పేరు కూడా మార్చుకోవాలి అనుకున్న వాళ్ళు పేరు ఎలా మార్చుకోవాలి అనేది కూడా మొత్తం క్లారిటీగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేనైతే చెప్తున్నాను అనమాట. ముందుగా OS అనేది ఓపెన్ చేసుకుందాం, ఓకేనా. మీరు క్రోమ్లో మాత్రమే OS open చేయగలరు. ప్రజెంట్ OS అప్లికేషన్లో అయితే అవ్వదు. చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను మీకు. ఇప్పుడు నేనైతే లాగిన్ అవుతున్నానండి. లాగిన్ అయ్యాను. ముందుగా మీ ఇక్కడ యారో మార్క్ కనిపిస్తుంది కదా, నా ఫోటో లాంటిది పెట్టుకున్నాను కదా, దాని మీద క్లిక్ చేసి ప్రొఫైల్ ఆప్షన్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్రొఫైల్లో ఫోటో కూడా ఎలా అప్లోడ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. అలాగే పేరు మార్చుకోవాలి అంటే మీరు ఒకవేళ మీ పేరు అనేది మార్చుకోవాలంటే ఖచ్చితంగా ఇక్కడ మీకు ఇలా లెటర్స్ అనేవి హైలైట్ అవ్వాలి, బ్లాంక్లో కాదు. అంటే వైట్గా కనిపించకుండా మీకు ఇలా కనిపించాలి. అంటే ఎడిట్ అనే ఆప్షన్ నొక్కిన తర్వాత ఇవన్నీ మీకు ఇలా కనిపించాలన్నమాట, ఓకేనా. ఇలా కనిపిస్తేనే మీరు మీ పేరు అనేది ఆధార్ కార్డులో ఉన్నట్టు ఇచ్చుకొని మళ్ళీ ఈ పైన సేవ్ అని కొట్టేస్తే ఎలా ఉన్నదో అలా సేవ్ అయిపోయి ప్రొఫైల్ అప్డేట్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో బిల్లింగ్ అడ్రస్ అయితే మాత్రం సిటీ ఆప్షన్ పనిచేయడం లేదు. ఓకేనా? ఇప్పుడు నేను క్లిక్ చేశాను, సిటీ ఆప్షన్ నొక్కితే చూసారా సిటీ అనేది చూపించట్లేదు అన్నమాట. కాబట్టి బిల్లింగ్ అడ్రస్ అప్డేట్ అనేది చాలామందికి అయితే అవడం లేదు. ప్రొఫైల్ మీరు అప్డేట్ చేసుకోవాలంటే మీకు ఇలాగా బ్లాంక్గా కనిపించకూడదు. మరి బ్లాంక్గా కనిపించిన వాళ్ళ పరిస్థితి ఏంటంటే, నా మెయిన్ అకౌంట్ కూడా బ్లాంక్గానే ఉంది, అంటే వైట్గా కనిపిస్తుంది అన్నమాట. మన ఓమెయిల్ ఐడీలు కనిపించవు, మన జీమెయిల్ ఐడీలు కనిపించవు, ఏమీ కూడా కనిపించవు. కాబట్టి దానికి మనం భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. అది కంపెనీ సైడ్ నుంచి వచ్చే ప్రాబ్లం అన్నమాట. కంపెనీయే వెరిఫై చేసి మనకైతే ప్రాబ్లం క్లియర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? కాబట్టి బ్లాంక్గా అయిన వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు. నాది కూడా బ్లాంక్గానే ఉంది. అఫీషియల్గా అప్డేట్ వచ్చిన తర్వాత మళ్ళీ చెప్దాం. ఇప్పుడు ప్రొఫైల్లో ఫోటో మార్చుకోవడం చూపిస్తాను. దాంతోపాటు నిజంగా మన ONPASSIVE కంపెనీలో చాలామంది పబ్లిక్ స్టార్స్ ఉన్నారా అనేది మనం ఇక్కడ తెలుసుకుందాం. అంటే సెలబ్రిటీలు కానీ పబ్లిక్ స్టార్స్ కానీ ఎవరైనా ఉన్నారని తెలుసుకుందాం. సింపుల్గా కొంతమంది చేస్తున్న తెలివైన పనులు ఏంటో మీకు చూపిస్తాను ఇప్పుడు. ఓకేనా? ఇక్కడ ఫోటో మార్చుకోవాలంటే కెమెరా పైన ఫోటోని చూసారా, చేంజ్ ప్రొఫైల్ ఫోటో మీద క్లిక్ చేయండి. ఫైల్స్లోకి వెళ్ళండి, మీకు నచ్చిన ఫోటో అనేది పెట్టుకోండి. ఇప్పుడు నేను ట్రంప్ ఫోటో పెట్టేశా. ఓకేనా? ఈ ట్రంప్ ఫోటో పెట్టేసి నేను స్క్రీన్ షాట్ తీసేస్తా. స్క్రీన్ షాట్ తీసేసి గ్రూపుల్లో షేర్ చేసేసి ఇక్కడ పేరు కూడా ట్రంప్ అని మార్చేస్తా, డొనాల్డ్ ట్రంప్. అంటే ట్రంప్ మనకు ONPASSIVE కంపెనీలో ఉన్నాడని చెప్పేస్తా. ఇలా చేసుకుంటే నిజంగా ఉన్నట్టేనా, అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేకుండా? Number 2, Sachin Tendulkar picture okay చేసా, ఫోటో ఓకే చేసా, సేవ్ చేసా, అప్లోడ్ అయిపోయింది. సచిన్ టెండూల్కర్ కూడా ఇప్పుడు మన ఆన్పేస్లో ఉన్నాడు. ఎందుకంటే మరి ఫోటో చూపిస్తానుగా, నేను ఫోటో చూపిస్తున్నట్టే కదా, ఇదేగా చెప్తున్నారు చాలామంది మీకు. దాని తర్వాత విరాట్ కోహ్లీ. ఓకేనా? మీకు ఎవరు కావాలంటే వాళ్ళు ఫోటో పెట్టుకోవచ్చండి. ఇక్కడ ఆన్పేస్లో ప్రజెంటు కేవైసీలు వచ్చేదాకా, అంటే మనకి ఓ వెరిఫికేషన్ వచ్చేదాకా మన పేర్లు అంటే ఎడిట్ ఆప్షన్ నొక్కి మీరు ఇక్కడ విరాట్ కోహ్లీ అని పెట్టుకోండి, సచిన్ టెండూల్కర్ అని పెట్టుకోండి, ఏదైనా సరే మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. కాబట్టి మనకి ఇష్టం వచ్చిన పేరు ఏదైనా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ దానికంటూ పెద్ద ప్రాబ్లం అనేది ఏమీ లేదు. కాబట్టి ఫోటో మార్చుకున్న పేరు మార్చేసుకొని సెలబ్రిటీలు ఉన్నారు, సినిమా హీరోలు ఉన్నారు, ఇందాక నేను చూపించినట్టు USA president Donald Trump ఉన్నాడు. ఇవన్నీ కూడా కొంతమంది అతి మేధావులైన ఫౌండర్స్. నేను ఆల్రెడీ ఇందాక చెప్పాను కదా, పాత పోస్టులు నెతికి నెతికి మరి తెచ్చి పెడుతున్నారంటే వాళ్ళకి ఏ పని పాట లేదని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొత్త పోస్ట్ అనుకోండి లేటెస్ట్గా వస్తుంది, ఏదో రకంగా ఫోటో పెట్టేస్తారు. ఎప్పుడో 6 నెలల క్రితమో సంవత్సరం పోస్టులు తీసుకొచ్చి మరి పెడుతున్నారంటే పని పాట లేక సోషల్ మీడియాలో నెతుక్కుంటూ దొరికిన పోస్టులు తీసుకొచ్చి గ్రూపులో షేర్ చేస్తున్నారని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? కాబట్టి పబ్లిక్ స్టార్ ఫొటోస్ ఇలా పెట్టేసుకొని పేరు మార్చేసినంత మాత్రాన వాళ్ళు మన కంపెనీలో ఉన్నారని చెప్పి మనం కన్ఫామ్గా చెప్పలేమన్నమాట. ఓకేనా? ఫోటో ఎవరికైనా అప్లోడ్ అవ్వకపోతే ఫోటో క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ కొద్దిగా మార్చుకోండి. లేదంటే ఆ ఫోటో వేరే వాళ్ళకి వాట్సాప్ చేసి ఆ వాట్సాప్ ద్వారా వచ్చిన ఫోటోని మీరు అప్లోడ్ చేసుకుంటే మీకు ఇక ఫోటో అనేది ఇలాగా అప్లోడ్ అవుతుందన్నమాట. ఓకేనా? అలాగే పాస్వర్డ్ మార్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఒకవేళ మీకు ఓటీపీలు రావడం లేదంటే ఇక్కడ చేంజ్ పాస్వర్డ్ ఆప్షన్ నొక్కి ఇక్కడ పాతది ఈ పాత పాస్వర్డ్ అనేది పైన ఇవ్వాలన్నమాట. కరెంట్ పాస్వర్డ్ దగ్గర పాత పాస్వర్డ్ ఇచ్చి న్యూ పాస్వర్డ్ కన్ఫర్మ్ పాస్వర్డ్ దగ్గర మీరు కొత్తగా పెట్టుకోవాలన్న పాస్వర్డ్ ఇచ్చి కన్ఫర్మ్ అని కొట్టినట్టయితే మీకు పాస్వర్డ్ అనేది అప్డేట్ అవుతుందన్నమాట. ఓకేనండి. కాబట్టి దయచేసి ఇప్పటికీ చెప్తున్నానండి, దయచేసి ఎవరైతే ఫౌండర్స్ అయ్యి ఉన్నారో మిగతా ఫౌండర్స్కి లేనిపోని తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు. ఓల్డ్ పోస్టులు దయచేసి పెట్టద్దండి గ్రూపుల్లో. మీరు అడ్మిన్ కింద మీకు ఒక స్థాయి ఇచ్చినప్పుడు మీరు దాన్ని నిలబెట్టుకోండి. నిలబెట్టుకోకపోవడం వల్ల ప్రతి ఒక్కరూ కంపెనీని తప్పుపడుతున్నారు. ఇక్కడ మీరు పెట్టేది ఎవరు, మీరు పెడతారు ఫేక్ పోస్టులు, కానీ బ్యాడ్ నేమ్ ఏమో కంపెనీకి వస్తుంది. కంపెనీకి మాలాగా జెన్యున్గా చేసే కొంతమంది యూట్యూబర్లకు కానివ్వండి, కొంతమంది లీడర్లకు కానివ్వండి, జెన్యున్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. దేనివల్ల వస్తుందంటే మీరు లేనిపోని పోస్టులు పెట్టడం వల్ల, అంతే కదా. మీరు ఎలాగా లేనిపోని క్రియేషన్లు చేసి, అంటే సచిన్ టెండూల్కర్ ఉన్నాడు, డొనాల్డ్ ట్రంప్ ఉన్నాడు, విరాట్ కోహ్లీ ఉన్నాడు, లేకపోతే ఇంకెవరు ఉన్నారు ఇంకెవరు ఉన్నారు అని చెప్పి స్క్రీన్ షాట్లు తీసేసి ఎడిట్ ఏముందండి, ఎడిట్ చేసేసి మనకి ఇష్టం వచ్చిన ఫోటో పెట్టేసుకుని మీరు చేసుకుంటే అయిపోతుంది. పెద్ద మ్యాటర్ ఏం కాదు కదా. ఎడిట్ చేసి ఫోటో మార్చేసి కింద పేరు మార్చేస్తే అయిపోద్ది. ఎప్పుడైతే మనకి కేవైసీలు కంప్లీట్ అవుతాయో, అంటే వెరిఫికేషన్ కంప్లీట్ అవుతుందో, ఆ రోజు నుంచి మనకి పేర్లు మార్చే ఆప్షన్ ఉండదు. కాబట్టి కంపెనీ వెరిఫికేషన్ కావాలని చెప్పింది మనకి. వెరిఫికేషన్ మనకి కంప్లీట్గా వచ్చిన తర్వాత ఎవరు కూడా పేర్లు కానీ అలాగే అడ్రస్లు కానీ మెయిల్ ఐడీలు కానీ ఏమీ మార్చలేరు. ఒకవేళ వెరిఫికేషన్ రాకముందే మనకి జీమెయిల్ ఐడి కానీ ఓమెయిల్ ఐడి కానీ మార్చే అవకాశం కంపెనీ ఇవ్వచ్చు. ఎందుకంటే కొంతమందికి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మెయిల్ ఐడీలు అనేవి గూగుల్ వాళ్ళు బ్లాక్ చేశారు కాబట్టి కొత్తగా మెయిల్ క్రియేట్ చేసుకోవాలన్నా ఆ మెయిల్ ఇప్పుడు ఆన్ పేస్కు పనిచేస్తుంది లేదని డౌట్ చాలామందికి ఉంది. కాబట్టి కంపెనీ సపోర్ట్ టీం వర్క్ అయ్యేటప్పుడు, ప్రజెంట్ సపోర్ట్ టీం వర్క్ అవ్వట్లేదని అందరికీ తెలిసిందే. సపోర్ట్ టీం వర్క్ అయ్యేటప్పుడు కంపెనీ మనకి జీమెయిల్ ఐడి మార్చుకునే అవకాశం, ఓమెయిల్ ఐడి మార్చుకునే అవకాశం, అలాగే ప్రొఫైల్ బ్లాంక్ ఎవరికి ఉందో ఆ ప్రొఫైల్ బ్లాంక్ నుంచి నార్మల్గా చేసి వాళ్ళ పేరు మార్చుకునే అవకాశం, బిల్లింగ్ అడ్రస్ ఫిల్ చేసుకునే అవకాశం, ఇవన్నీ కూడా కంపెనీ అఫీషియల్గా ఇవ్వాలి. ఓకేనా? అవన్నీ మనకి మరి కొత్త ఓఎస్తో వస్తాయా దానికన్నా ముందు వస్తాయి అనేది ప్రజెంట్ తెలీదు. ఏదైనా కన్ఫర్మేషన్ అనేది కంపెనీ నుంచి రావాలండి. ఇంకా డేట్ల గురించి అంటారా, అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చేదాకా మనం ఏమీ చెప్పలేము. నేను ఆల్రెడీ మీకు చెప్పాను, ఏదైనా జరగాలి అనుకుంటే ఖచ్చితంగా మనకి జనవరి నెలలో జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయి. కన్ఫర్మేషన్ అనేది కేవలం మన యాస్ సార్ చేతిలో మాత్రం ఉంది. మీరైనా నేనైనా కేవలం అనుకోవడం మాత్రమే చేయగలం. కన్ఫర్మ్ చేసేది మన యాస్ సార్ టెక్ టీమ్. ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
అలాగే కొంతమంది ఓ ఫౌండర్స్ నుంచి లాగిన్ అవుదాం అనుకున్నారు. ఓ ఫౌండర్ వెబ్సైట్ అనేది ప్రజెంట్ ఓపెన్ అవ్వదు, ఎవరికి కూడా ఓపెన్ అవ్వదు. కాబట్టి OES నుంచి, అది కూడా క్రోమ్ నుంచే ఓపెన్ చేసుకోండి. ఓకేనండి, thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.